యొక్క పైసూపులకి మోసపోరాదంటూ ఇక్కడ వివేక చూడమని కూడా చెబుతుంది. అది ఈ మాట భగవాన్ చెబుతున్నారు. జ్ఞాని పై శాస్త్ర వేరుగా ఉంటుంది, వాళ్ళు ఉండేది లోపల ఎలా ఉన్నారు అనేది మనకు తెలియదు అనమాట. అది చెప్తున్నారు ఇక్కడ. దీని అర్థం ఇదిగో వినండి. ఇదేంటంటే ప్రారబ్ధం వల్ల దేహంతో పొత్తు బాయిని జీవన్ముక్తుడు పొరుల దృష్టిలో అజ్ఞానంలో మునిగి ఉన్న వే వివేకిగా వెలిగిన అతడెప్పుడు ఆకాశం వల్లే నిర్మలుడే. భగవాన్ చెప్తున్నారు ఇక్కడ. ప్రారం వల్ల దేహంతో పొత్తు ఉంటే, దేహంతో ఉన్నాడు వాడు, దేహంతో ఉన్నాడు. దేహంతో పొత్తు అంటే ఏంటి? ప్రారంధవశాత్తు దేహంతో ఉన్నాడు. దేహం ఉన్నప్పటికీ వాళ్ళకి వాళ్ళు జీవన్ముక్తులే. అయితే ఇక్కడ ఇతరుల దృష్టిలో అజ్ఞానంలో మునిగి ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. వివేకిగా వెలిగిన లేదా అజ్ఞానంలో మునిగి ఉన్నా కూడా అతడెప్పుడు ఆకాశం మాదిరి నిర్మలుడే. చూడండి, వాయు ప్రపంచం వల్ల మబ్బులు చిక్కగా అలిమిన చెదరి లేకపోతే చెదిరిపోయిన ఆకాశం అమలినమే కదా. ఇక్కడ ఈ ఈ పదాలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఇక్కడ మన దృష్టిలో ఈ జ్ఞాని అజ్ఞానంలా కనిపించవచ్చు, కానీ వాళ్ళు ఎలా ఉన్నారు? భగవాన్ చెప్తున్నారు ఆకాశం మాదిరి ఉన్నారు. జ్ఞాని ఏవో కోరికలతో ఉన్నాడు అని మనం అనుకోవచ్చు. ఇక్కడ అది చెబుతున్నారు. ఇక్కడ ఏంటంటే వాయువు వల్ల మబ్బులు ఒకవేళ అంతటా చెదిరిపోయినప్పటికీ కూడా ఆకాశం అమలినమే కదా. ఆకాశం అంతా విస్తరించేస్తున్నాయి మబ్బులు, అయినా కూడా ఆకాశం ఆకాశం ఈ మబ్బులు ఆకాశాన్ని అంటట్లేదు. అలాగే ప్రారంధ వశాత్తు తనకెన్ని సిరి సంపదలు సక్రమించినా చూసారా, ఆ ఈ జ్ఞాని సదా ఆత్మైక రాముడే. వాళ్ళు ఎంత మనకి అనిపిస్తారు కదా ఇప్పుడు వాళ్ళు చూసినప్పుడు ఏమీ విడిచిపెట్టలేదు వీళ్ళు, అన్నిటితోటి కలిసే ఉన్నారు ఇలా అనుకుంటాం కదా. దానికి చెబుతున్నారు అన్నమాట ఇక్కడ. వీడి ముందు ఎన్ని ఉన్నప్పటికీ కూడా జ్ఞాని సదా ఆత్మైక రాముడే. విద్యాగంధమే లేని వాని వలె అతడు మోగగా ఉండవచ్చు. అసలు ఏమీ తెలియని వాడిలాగా అసలు వాడు ఏమంటారు దాన్ని మరి, అది అలా ఉన్నప్పటికీ కూడా అతడు మోగగా విద్యాగంధమే లేనివాడిగా ఉండవచ్చు. తాత్పర్యం ఏమిటిది? దాని అంతరార్థం ఏమిటి? అది యథార్థంగా పూర్తి రెండు లేని స్థితిలో వాళ్ళు ఉంటారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అది యథార్థంగా అద్వైతమైన లేదా శృతుల వైఖరి వాక్కు ద్వైతమ ద్వైత నిహితమైనందున అతడు ఉదాసీనుడై ఉండవచ్చు. చూసారా? అంటే ఇక్కడ పరబ్రహ్మానుభూతిని ప్రకటించేది. మౌనాన్ని మించి వేరొకటి ఉన్నదా? వాడు ఏమి చెప్పకపోవచ్చు, మనకి వాడికి ఏమి చేతకాకపోవచ్చు, అయినా కూడా ఈ మౌని అక్కడ ఉంటే చాలు. చూసారా, ఈ మౌనంతోటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉపదేశం అయిపోతుంది. కానీ తాను గురువుని అనుకోడు, తాను ఎప్పుడూ గురువుని అనుకోడు. గురువు శిష్యుడు అన్న మర్యాద మాయాజనితమని అతనికి తెలుసు. గురువు శిష్యుడు అన్నప్పుడు అది కూడా ఒక మాయ, అది మాయాజనితమని వారికి తెలిసి అలా మౌనంగా ఉండిపోతారంట. ఇది మీకు అర్థమైందా? అదొక మాయాజనితం. నిజానికి గురువు ఎవరు, శిష్యుడు ఎవరు? ఉన్నది ఏకం సత్ అన్నప్పుడు రెండు లేవు అక్కడ. శిష్యుడు అన్న మర్యాద మాయాజనితమని అతనికి నిశ్చితంగా తెలుస్తుంది. ఎందుకని? అతడు ఆకాశం వలె ఉన్నాడు. ఆ మౌనం ఆకాశం, ఆ మౌనం ఆకాశవాణి వలె పలుకుతూనే ఉంటుంది. ఒక్కొక్క వేళ పొందు పోలిక లేక వెర్రిగా సనుగుతూ ఉంటే సనుగుతూ ఉండొచ్చు, వాని వాక్కులు అలా ఉంటాయన్నమాట. అనుభూతిని తలపజాలనివి అవి కావచ్చు. వేరొక వేళ వసోవిద్యుని వసోవిద్యుని అంటే ఉపన్యాసం వలె వారి వాక్కులు అలరితే అలరొచ్చు, ఒకవేళ చెప్తే చెప్పొచ్చు. ఒకవేళ ఆయన అనుభవాన్ని భగవాన్ చెబుతున్నారు, ఒకవేళ వారి అనుభూతిని స్మృతికి తెచ్చుకుంటున్న విధము కావచ్చు. అందుకని ఒక జ్ఞానిని మనం అంచనా వెయ్యలేమని ఇక్కడ భగవాన్ చెబుతున్నారు. అచలుడు తమ ప్రీతిభాజనలు కోల్పోయిన వాని వలె అతడు దుఃఖవ్యంగురుడిగా కనిపించవచ్చు. ఒకవేళ అతనికి ఇటుపై తీరవలసిన కోరికలే లేవు, అతడు ఏకైక మాత్రుడు, అద్వితీయుడు, అచలుడు. ఒకవేళ తమ ప్రీతి భాజనులు కోల్పోయిన వారి వలె అతడు దుఃఖ వ్యగ్రుడిగా కూడా ఒక్కొక్కసారి కనిపించవచ్చు. కానీ ఈ వివరం తెలియని నాడు తాను నిగ్రహించిన ఈ ఇంద్రియములు కూడా పరమాత్మ పరికల్పించిన పరికరములేని వారు పూర్తిగా తెలిసి ఉంటారు అన్నమాట. చూసారా? తగు మాత్రం ఒకవేళ ఏదన్నా వారి ముందుకు వచ్చినప్పుడు ఆ ప్రీతి వాక్యాలు పలకవచ్చు. చూసారా? ఆ ఇంద్రియాలు కూడా ఆ పరమాత్మ, ఆ అవ్యక్తంగా ఉన్న ఆ పరమాత్మ కల్పించినవే కదా. జగత్తులో అద్భుతము ఇదంతా కూడా. ఈ జగత్ జగత్తులోని అద్భుతములెడల చాలా కుతూహలుగా తోసిన సో నిజంగా అతడు ఆచారోపితమైన అజ్ఞానముల నిరసన తెలుపుట కావచ్చు.
వాళ్ళు ఉన్న స్థితి ఎలా ఉంటుందంటే అది నిత్యాంతస్థ, అంటే పూర్తిగా అదిగా ఉండిపోతారు అనమాట. ఆనందం అంటే ఏదో ఎక్కడి నుంచో వచ్చేదని కాదు. అందుకని ఈ ఆత్మానందము అనుభవించటమే గ్రహించాలి. అది ఎంతో తెలివి ఉంటే తప్ప వాళ్ళు మనం గుర్తుపట్టలేము అనమాట. అలాగే ప్రతి ఒక్కడు కూడా దీన్ని అనుభవించే తీరాలి. ఈ ఆత్మానందాన్ని అనుభవించటాన్ని గ్రహించుకోవాలి. ఆ గ్రహింపు గ్రహింపే ఆత్మానందం అంటున్నారు ఇక్కడ. ఆ ఆత్మ జీవాత్మగా పరమాత్మగా రెండుగా విభ విభక్తమై నిజస్వరూప నిజ స్వభావాన్ని మళ్ళా కోలుకోవటానికి వాడికి ఐక్యానుసంధానంలో అతడు మోదించటం వల్ల అతడు వృద్ధుడైతే అది అది విపక్షులకు శుభంకరము. ఇది ఇక్కడ ఇది మీకు సరిగ్గా అర్థమై ఉండదు, నేను ఇంకొకసారి చెప్తున్నాను చూడండి. ఇది జీవాత్మ పరమాత్మ రెండుగా విడగొట్టేస్తే చూసారా, విడగొడితే ఏమవుతుందో ఆ నిజ స్వభావాన్ని చూసారా, ఆ నిజ స్వభావాన్ని పూర్తిగా ఆ నిజ స్థితిలో ఉండటానికి ఇక్కడ ఇది ఆటంకం కావచ్చు. ఇది ఆటంకం అయినప్పుడు ఇక్కడ చెబుతున్నారు చూడండి భగవాన్, అతడు క్రుద్ధుడైతే అక్కడ అది విపక్షులకు శుభంకరమని శుభంకరము. ఇది చూసారా, ఇక్కడ వీళ్ళ గురించి ఏమేమి చెప్తారని ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా. ఆ అది ఒకవేళ వాళ్ళు అలా లేరు, కానీ మనం అంటగడతాం కదా, ఆ అంటగట్టిన వాళ్ళ అంటగడితే అది వాళ్ళు అక్కడ ఎక్కడ బాధపడితే, క్రుద్ధుడైతే అంటే వాళ్ళకి మళ్ళీ ఈ మాటల వల్ల వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పడి ఆ కొంచెం ఏదన్నా ఏమనుకోవాలి దాన్ని, కొంచెం ఏదన్నా కొన్ని మాటలు మనం ఏదన్నా అంటే ఈ ఈ ఈ ప్రతిపక్ష వాళ్ళకి ఇది ఆనందం అన్నమాట, విపక్షులకి అది శుభకరమని. చూసారు, అతని చేష్టలు మానవతా స్థాయిలో దైవ ఘటనలు అనుగ్రహించాలి. అతని జీవన్ముక్తతను లవలేశము అనుమానించరాదు. అలాంటి వాళ్ళు ఉన్నారు. మనం అను మనకి అనుమానించామంటే వాళ్ళు మనకి తెలిసేలాగా వాళ్ళు జ్ఞానం అంటే ఇదేని చెప్పడానికి లేదు కదా, జ్ఞాని ఇలా ఉంటాడని చెప్పడానికి లేదు కదా. కానీ మనం ఏం చేస్తాం, ఎన్నో శోధనలు చేస్తూ ఉంటాం అనమాట. అందుకని ఇక్కడ ఈ విపక్షులకు శుభకర్మ అంటే వీళ్ళు బాధపడితే వీడు నిజమైన వాడు కాదురా, దొంగ సాధు లేదా దొంగ భక్తి లేకపోతే దొంగ ఇలా చెప్తారు కదా, అలా ఉంటుంది వాడికి శుభకర్మది. అయితే ఇక్కడ ఇక్కడ మానవతా స్థాయిలో ఈ దైవ ఘటనను అనుగ్రహించాలి. ఇక్కడ గ్రహించ అనుగ్రహించడం దైవ ఘటన, ఇది ఈ దైవ ఘటనగా గ్రహించాలి మనం. మనకు ఆ గ్రహింపు ఉండదు.
అతని జీవన్ముక్త లవలేశము అనుమానించ అనుమానించకూడదు వాళ్ళు. చూసారా, వాళ్ళు వాళ్ళు ఏదైతే అయి ఉన్నారో అలాగే ఉన్నారు. అతడు జీవించి ఉంటే అది ప్రపంచ కళ్యాణం. నిజంగా వాడు జీవించి ఉన్నాడంటే అది విశ్వ కళ్యాణం అంటున్నారు. కనిపించే ప్రవర్తనకే జ్ఞానిని ఎప్పుడూ అవజ్ఞ చేయరాదు అని హెచ్చరించేవారు అన్నమాట భగవాను. ఇక్కడ ఒక కథ చెప్తారు. పరీక్షిత్తు కథను ఉదహరించారు. అతడు పుట్టింది మృత శిశువుగా. విలపించే శ్రీజనం అతన్ని రక్షించమని శ్రీకృష్ణుని అర్థించారు. అపాండవంగా అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రము ఫలిత అస్త్ర ఫలితాన్ని నుండి ఆ శిశువును కృష్ణుడు ఎలా రక్షింపగలరా అని ఋషులు విస్మయ విష్ణులై ఉన్నారన్నమాట. కృష్ణుడిని అడుగుతున్నారు, ఆ బాణాన్ని ఆ బాణ శర నుంచి ఆయన్ని పరీక్షితుని రక్షించమని, ఆ గర్భంలో ఉన్నాడు కదా, కృష్ణుడిని అడుగుతారు అనమాట. కృష్ణుని అడిగినప్పుడు ఇక్కడ ఋషులు కూడా ఆశ్చర్యపోయారంట, విస్మయావిష్టులయ్యారంట. నిత్య బ్రహ్మచారి తాకితే శిశువు బ్రతుకుతాడని కృష్ణుడు ప్రకటించాడంట. నిత్య బ్రహ్మచారి చూసారా, అస్ఖలిత బ్రహ్మచారి, కలలో కూడా ఏమీ లేనటువంటి ఐంద్రియ చేష్ట చూసారా, అలాంటి వాడు తాకితే ఈ శిశువు బతుకుతాడని చెప్పి కృష్ణుడు ప్రకటించాడంట. అయితే మరి శుకుడే ఈ బిడ్డను తాకటానికి సందేహించాడు ఎందుకు? భగవాన్ అడుగుతున్నారు. మరి శుకుడే కదా నిత్య బ్రహ్మచారి అంటే, ఇప్పుడు కృష్ణుడు వాహమై ఉన్నాడు, శిశువు శిశువుని తాకాల్సిందేమో ఇలాంటి వాళ్ళు చూసారా, కానీ శుకుడే దీనికి అర్హుడు అని చెప్పి అక్కడ ఎవరో అంటారన్నమాట. కానీ ఆయన కూడా సందేహించాడంట చూసారా. అప్పుడు కృష్ణుడు లేచి, నేను నిత్య బ్రహ్మచారినేని, ఈ శిశువు జీవించుగాక అంటూ సూక్ష్మంగా చూసారా ఆ గర్భంలోకి వెళ్ళిపోయాడు. ఆ బ ఆ బిడ్డను తాకాడు. మెల్లిగా ఆ బిడ్డ ఊపిరి పో తీసుకోవటం ఆరంభించాడు అనమాట. చూడండి, ఆ తర్వాత ఆ బిడ్డ పరీక్షిత్ అని చెప్పి భగవాన్ ఇక్కడ చెబుతున్నారు అనమాట. అసలు ఇక్కడ శ్రీకృష్ణుడు నిత్య బ్రహ్మచారి ఎలాగా భగవాన్ అంటున్నారు. ఇంతమంది గోపికలు ఉన్నారు, ఇది ఇంత ఉందన్నారు అంత ఉందన్నారు అంటారు కదా. అయితే ఇక్కడ కృష్ణుడు బ్రహ్మచారి ఎలా అయ్యాడు? అసలు జీవన్ముక్త రహస్యం అంటే అటువంటిది అనమాట.